మరి వాక్యంతో దేవుడు నన్ను ఈరోజు బలపరిచాడండి. ఆ విషయంలో కొద్ది నిమిషాలు మనం వివరించుకుందాం. ఇక్కడ జెకర్యా ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా మీ కోటను మరలా ప్రవేశించుడి. ఎన్ని ఎన్ని రకాలుగా మేలు చేస్తానంటే రెండంతలుగా మీకు మేలు చేస్తానంటలేదు, కానీ రెండంతలుగా మీకు మేలు చేసేదని నేడు మీకు తెలియజేయుచున్నాను. ఎవరికి తెలియజేస్తున్నాడు అంటే బంధకములో పడి ఉన్న వాళ్ళ కోసం కాదు, కానీ ఎవరైతే బంధకంలో పడి ఉండి నిరీక్షణ కలిగి ఉన్నారో. హల్లెలూయా. శోధనలు వచ్చినప్పుడు దానికోసం ఏడుస్తూ ఉండేవారి కోసం ఈ మాట చెప్పట్లేదు. బంధకాల్లో ఉన్నప్పుడు మనం ఏదో కృంగిపోయినట్టు, లేకపోతే ఏంటి జీవితం ఇంతేనా అనుకున్న వాళ్ళతో దేవుడు మాట్లాడలేదు. కానీ అలా ఉండి కూడా ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో, ఎవరైతే దేవునిలో ఇంకా నమ్మకంతో విశ్వాసంతో జీవిస్తారో, దేవుని మీద ఆధారపడతారో వాళ్ళతో మాత్రమే దేవుడి మాట చెప్తున్నాడు. మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మేలు చేస్తాను. హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, బంధకాలు ఉంటాయి, సమస్యలేని జీవితాలు లేవండి. ప్రతి కుటుంబంలో ఏదో ఒక ఇబ్బంది, ఒకరికి ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, ఒకరికి అనారోగ్యం, ఒకరికి మరి సమస్యలు, శోధనలు, నిందలు, అవమానాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే నిరీక్షణ కలిగి జీవించాలి. హల్లెలూయా. ఆ బంధకంలో కూడా మనమున్న పరిస్థితుల్లో కూడా మనం ఎలా ఉండాలంటే నిరీక్షణ కలిగి ఉండాలి. యోబు గ్రంథంలో అదే కదా ఉంటుంది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించేదా, నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారం కాదా? హల్లెలూయా. మన భక్తి మనకి ధైర్యం పుట్టించేదిలా ఉండాలి తప్ప కృంగదీసేలా ఉండకూడదు. ప్రతిరోజు కూడా వచ్చి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తాం, ప్రతి ఆదివారం కూడా సమయానికే వస్తాం, అంతకన్నా ముందుగానే వస్తాము, ఇంకా ఎన్నో ఉపవాసాలు ఉంటాం, ప్రార్థన చేసి అన్ని విషయాలు పర్ఫెక్ట్గా ఉంటాం. కానీ ఏదైనా మనకు తలకు మించింది, మనం భరించలేము ఈ సమస్య అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకి ఏమనిపిస్తుంది తెలుసు, ఎందుకు ఈ జీవితం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఏం తప్పు చేశాను. కానీ దేవుడు అంటాడు, అలాగా మన భక్తి అలా మనల్ని మనం ప్రశ్నించుకునేదిగా ఉండకూడదు. కానీ ఎలా ఉండాలంటే ధైర్యం కలిగి, నిరీక్షణ కలిగి, అవును నా భక్తి నా నిరీక్షణకి ఆధారం. హల్లెలూయా. ఒకసారి దానియేలు గ్రంథం చూద్దాం. ఈ రిఫరెన్స్ కూడా అందరికీ తెలిసినవే, కానీ దాని నుండే కొన్ని విషయాలు మనం ఈరోజు విందాము. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము చూద్దాం, 17వ వచనం, 16వ వచనం చదువుదాము. 16వ వచనం కూడా చూద్దాం. షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదు. మేము సేవించిన దేవుడు మండుచున్న వేడిమ గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలు మేము పూజించమనియు నువ్వు నిలవబెట్టించిన బంగారు తెలుసుకునము. హల్లెలూయా. ఇక్కడ రాజుతో ఏమని చెప్తున్నారు? ఎంత ధైర్యంగా వాళ్ళ భక్తి వాళ్ళకి ఎంత నిరీక్షణ కలిగిస్తుంది. అక్కడ అగ్ని చూసి, అమ్మో ఇంత అగ్నిగుండం మా దగ్గరికి వెళ్తేనే కాలిపోతామే, ఏం తప్పు చేసామని మేము ఇలా ఉండాలి ప్రభువా, వాళ్ళు ఎలా ప్రార్థన చేసి ఉండొచ్చు, ఒకళ్ళు మనం ఎలా చేస్తాం అదే పరిస్థితిలో ఉంటే, ఎంత భక్తి చేసింది నీకోసమే కదా ప్రభువా, నిన్ను ప్రార్థిస్తున్నామని అగ్నిగుండంలో పడేస్తున్నారు, నీకోసం మేము చావబోతున్నాం అని అక్కడ కూడా దేవుణ్ణి మనం ప్రశ్నిస్తాం, ఆయాసపరుస్తాం. కానీ వాళ్ళ భక్తి ఎలాంటి నిరీక్షణ కలిగించింది తెలుసా? మేము సేవించుచున్న దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు. ఎలాంటి దేవుడిని నమ్ముకున్నాం మనం? ఆషామాషి దేవుడినా? ఎలాంటి దేవుడిని అంట? సమర్థుడు. ఆయన ఏ పరిస్థితినైనా తీసుకురాగల సమర్థుడు, బయటికి తేగల సమర్థుడు. హల్లెలూయా. ఇక్కడ ఏమంటే దీనికోసం మీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదు, ఏదో మీకు సంజాయిషి ఇచ్చుకోవాలి, ఏదో మిమ్మల్ని ఏదో ఒప్పించుకోవాలి, మా తప్పు లేదన్నట్టు మాట్లాడాలని మేము అనుకోవట్లేదు ప్రభువా రాజా. కానీ మేము బయటికి రాగలం, ఎందుకంటే మేము అనుదినము సేవించిన దేవుడు. అంటే వాళ్ళు ఎలాంటి భక్తి పరులు అంటే అనుదినము దేవుని సేవించేవారంట. అనుదినం సేవిస్తున్నారు కాబట్టి ఆ భక్తి ఎలాంటి నిరీక్షణ కలిగించిందంటే, ఈ మండుచున్న ఎలా ఉందంటే అగ్నిగుండం కూడా కాదు, ఇంకా మండుచుందంట. ఏడంతల వేడిమి కలిగించే అగ్నిగుండం నిండైనా కూడా బయటికి తీసుకురాగల సమర్థుడని వాళ్ళు నమ్మారు. హల్లెలూయా. అన్నారు, మేము ఖచ్చితంగా బయటకు వస్తాం, ఒకవేళ రక్షించకపోయినా ఏమైపోయినా కానీ మేము ఈ నిరీక్షణ మేము విడిచిపెట్టాం, మేము వెళుతున్న దారిని మేము విడిచిపెట్టాం. ఏదైతే యథార్థ మార్గమో, ఏదైతే మా దేవుని దగ్గరికి చేర్చే మార్గం ఏదైతే ఉందో ఆ బాటను విడిచిపెట్టి ఈ అగ్నికి భయపడి లేకపోతే ఈ సమస్యకి భయపడి మేము బయటకు వచ్చాం. ఒకవేళ దేవుడు అగ్నిగుండం నుండి ముందే బయట తీసుకురాగలడు కదా, రాజు మనసు మార్చేసి వీళ్ళతో ఏ తప్పు లేదని చెప్పేసి ఆయనకే పశ్చాత్తాపం కలిగించేసి అగ్నిగుండంలో కూడా వెళ్ళకుండా చేయగల సమర్థత దేవునికి ఉందా? ఉంది. కానీ ఎందుకు వచ్చింది అగ్నిగుండం? అగ్నిగుండం రావాలి, అగ్నిగుండంలో వీళ్ళు పడాలి, అక్కడి నుండి ఒక్క చిన్న ఏమంటారు ఆ తల వెంట కాలకుండా, ఆ బట్టలు అంటుకోకుండా ఎలా రావాలి? నిర్దోషులకు సువర్ణం వల్ల వాళ్ళు బయటికి రావాలి. హల్లెలూయా. ఇది వచ్చారు కదా, వచ్చారా రాలేదా? అందరికీ తెలుసు, వచ్చారు బయటికి. వచ్చినప్పుడు రాజు అంటాడు అక్కడ, ఒకసారి ఆశ్చర్యం 26 వచనం చూద్దాము. అంతటి నెబుకద్నెజరు వాకిలి దగ్గరికి వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగో అయిన వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చిన యొద్దకు రండి అని పిలవగా ఏమన్నాడు? అప్పటి వరకు నెబుకద్నెజరు ఇంకా వేడి చేయండి, ఎందుకు ఇలా పొగరు తగ్గదు, ఇంకొంచెం వేడి పెంచండి అని చెప్పేసి అక్కడ ఉన్న ఆ నెబుకద్నెజరు అన్నాడు, మహోన్నతుని దేవుని సేవకులారా బయటికి రండి. హల్లెలూయా. ఎంతగా దేవుని నామం మహిమపరిచింది. అగ్నిగుండం రావడం వల్ల ఏంటి అక్కడ దేవుని నామానికే మహిమ కలిగింది అన్నాడు. మహోన్నతుని సేవకులారా మీరు బయటకు రండి అని చెప్పేసి అక్కడ 29వ వచనంలో ఒక మాట అంటాడు. ఇదిగో కాక నేను ఒక శాసనము నియమించున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడు దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు.
ఏదనగా ఇవ్విధముగా మరి ఏ దేవుడు కాగా ఏ జనులలో
కాగా ఏ జనులో గాని రాష్ట్రంలో గాని ఏ భాష మాట్లాడేవారిలో గాని
మేషాకు అబేద్నెగో అని వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునీయులుగా చేయబడును.
హల్లెలూయా. ఎంత పెద్ద సాక్ష్యం అండి. వాళ్ళు అగ్నిగుండం నుండి బయటికి రావడమే కాక నెబుకద్నెజరు ఒప్పుకున్నాడు, మహోన్నతుని దేవుని సేవకులారా మీరు బయటకు రండి అన్నాడు. ఇంకోటి ఏమన్నాడంటే, నేను ఒక శాసనాన్ని నియమించేస్తున్నాను, ఒక రూల్ పాస్ చేస్తున్నాను. నేను ఏమనంటే ఈ విధముగా రక్షించుటకు సమర్థుడు ఎవ్వరూ లేరు, ఏ జనములో కానీ ఎక్కడ కానీ ఎవ్వరు కూడా లేరు. హల్లెలూయా. అగ్నిగుండం రావాలి, శ్రమ రావాలి, మండిపోవాలి, అగ్ని ఎలాగా కణకణలాడే నిప్పులో మనం ఉండాలి. కానీ దేవుడు ఎలాంటి సమర్థుడు అంటే అక్కడి నుండి కూడా ఒక చిన్న ఆ మంట వాసన కానీ నిప్పు వాసన కానీ తగలకుండా మన దేవుడు బయటికి తీసుకొస్తాడు. ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు వచ్చినా దేవుడు నిర్దోషులుగా యథార్థవంతులుగా మన బయటికి తీసుకొస్తాడు కదా. క్రైస్తవులుగా ఈ లోకంలో మనం ఎన్నో అవమానాలు పడుతున్నాం, ఎన్నో శోధనలు కదా, ఎన్నో రకాలుగా అవమానించబడుతున్నాం. కానీ అవన్నీ రావడం కూడా మంచిదే. సమస్యలు రావడం, శోధనలు రావడం మంచిదా కాదా అంటే నేను మంచిదే అంటాను. నా జీవితంలో నేను అనుభవించిన శోధన ద్వారా దేవుడు నాకు చాలా నేర్పించాడు. అగ్నిగుండం నా జీవితంలో రాకపోతే నేను ఇలా ఉండేదాన్ని ఏమాత్రం కూడా కాదు. నా భక్తి ఇంకా కొంచెం కొంచెం ఆ మోకాళ్ళ లోతు లేకపోతే ఆ చీలమండలోతు ఉండేదేమో. కానీ ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం, లేకపోతే ఆత్మీయంగా నేను ఎంత సంతోషిస్తున్నానో దేవుడు నా జీవితంలో చేసిన కార్యములను బట్టి అంటే ఏదలేనంత అనుభవంలోనికి దేవుడు నన్ను తీసుకొచ్చాడు. హల్లెలూయా. నిజంగా అభికి వచ్చిన బలహీనతని అగ్నిగుండం నా ముందు ఉండకపోతే దేవుడు నన్ను మమ్మల్ని ఆ సమస్యలో నుండి అగ్నిగుండం నుండి బయటికి ఎలా తీసుకొచ్చాడో తెలుసా? ఆ మరణ వాసన మమ్మల్ని అంటకుండా. అదేంటి అంటే ప్రజలకి ఒక అవమానం, ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నారు. ఇది ఒక సేవకుల కుటుంబమా, పాస్టర్ గారి పిల్లలకి ఎలా జరుగుతుందా, లేకపోతే ఏంటి, లేకపోతే ఏదో జరిగే ఉంటుంది, పితరులు చేసిన పాపం ఉంది, ఇలాగ అలాగని ఎవరికి వచ్చింది వాళ్ళు మాట్లాడుకున్నారు. కానీ దేవుడు ఏ నిరీక్షణ ఉందంటే మాకు బంధకంలో ఉన్నాము, కానీ ఏ నిరీక్షణ ఉందో తెలుసా? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన సేవకుల సంతానాన్ని విడిచిపెట్టడు. నేను ఎప్పటికీ అదే నమ్ముతాను. ఆయన సేవకుని సంతానమైన మేము ఎప్పటికి కదిలించబడం. వస్తాయి శోధనలు రానివ్వండి, ఎన్నో వస్తాయి. అడుగు బయటకు పెడితే ఎన్ని మాటలు వింటామో కదా, ఎంతగా ఎన్నొచ్చినా ఎన్నైనా రానివ్వండి, కానీ దేవుడు ఎప్పటికీ కూడా ఆయన సేవకుల సంతానాన్ని విడిచిపెట్టడు. ఆయన పరిచర్య చేసి ఆయన కోసం నిలబడిన మా తల్లిదండ్రులు కానీ, మా అత్తమామలు కానీ, మా కుటుంబాలను కానీ ఎప్పుడు కూడా విడిచిపెట్టడు.
కానీ జరుగుతున్నాయి ఈ రోజుల్లో, ఎన్నో అనుభవిస్తున్నాం, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే ఎన్నో సమస్యలు, బయటికి రాగలరా, అసలు ఊబిలో కూరుకుపోతున్నాం అన్న సమస్యల్లో నుండి కూడా, ఆ బంధకంలో కూడా నాకైతే ఏమి నిరీక్షణ ఉందో తెలుసా? నిరీక్షణ ఏమని తెలుసా? మేము మరలా మా కోటను ప్రవేశిస్తాం. ఎలాగా? మామూలుగా కాదు, రెండంతలుగా దేవుడు మాకు మేలు చేస్తాడు. హల్లెలూయా. దానియేలు కూడా శోధన ఎదురైంది కదా. దానియేలు కూడా ఎందుకు ఆ గుహలోకి వెళ్ళాల్సి వచ్చింది? దేవుడు ఆ రాజు ఆ మనసు మార్చి ఆ గుహలోకి వెళ్లకుండా కాపాడగలడేమో, కానీ ఆ అగ్ని ఆ బోన్లోకి వెళ్ళాలి, సింహాల బోన్లోనికి వెళ్ళాలి, అక్కడి నుండి సజీవంగా బయటికి రావాలి. హల్లెలూయా. అక్కడ కూడా ఒక రూల్ పాస్ చేశాడు రాజు, ఏమనంటే దానియేలు దేవుడు అని ఉంటుంది అక్కడ. నెక్స్ట్ అధ్యాయంలో ఏముంటది? దానియేలు దేవుడు. ఇక్కడ ఏమనుంది? షద్రకు మేషాకు అబేద్నెగో అయిన దేవుడు, వాళ్ళు సేవించుచున్న దేవుడు. మన పరిస్థితిని బట్టి, మనం అనుభవిస్తున్న ఆ సమస్య ఏదైతే బంధకం ఉందో దాన్ని బట్టి దేవుని నామం ఎలా ఉండాలి తెలుసా? పలానా వాళ్ళు ప్రార్థించిన దేవుడు కదా, పలానా వాళ్ళ దేవుడు, వాళ్ళు నమ్ముకున్న దేవుడు అని అనిపించుకోవాలి తప్ప మన క్రియల ద్వారా, మన అవిశ్వాసం ద్వారా ఎప్పటికీ కూడా దేవుని నామానికి అవమానము కలగకూడదు. హల్లెలూయా. దేవుడు సహించగలిగినంత కంటేనంటే ఎక్కువగా మనల్ని శోధించనీయుడు. మనము ఎంత అనుభవించామో, ఎంత పరిస్థితుల్లో మనము తోగగలమో అంత మాత్రమే మనకి దేవుడు అనుమతిస్తాడు. కష్టాలు లేకుండా క్రైస్తవ్యం ఏమాత్రం కూడా ఉండదు. క్రైస్తవం అంటే ఏదో వచ్చి స్వస్థత కోసం, లేకపోతే ఆర్థికంగా మనం స్థిరపడదు, ఇలాంటి విషయాల్లో కాదు, కానీ మన ఆత్మ రక్షణ కోసం మన దేవుని సన్నిధికి రావాలి. హల్లెలూయా. క్రైస్తవ్యం అంటే పూలబాట కాదంట, ముళ్ళలో నడవాల్సి వస్తుంది కదా, ఇరుకు మార్గం. కానీ ఆ మార్గంలో మనం నిలబడినప్పుడు ఇక్కడ రాయబడి ఉంది కదా, మన కోటను మరలా ప్రవేశిస్తాం. ఎలాగా? రెండంతలుగా దేవుడు మేలు చేస్తాడు. ఇప్పుడు అనుభవిస్తున్న ఈ పరిస్థితులు, ఈ శోధనలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి నుండి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుడు మనల్ని తప్పిస్తాడు. బంధకాల్లో ఉన్నారా? ఒకవేళ సమస్యల, శోధనల, బలహీనత ఏది ఉన్నప్పటికీ కూడా ఒకటే నిరీక్షణ, రెండంతలుగా దేవుడు మేలు చేస్తాడు. ఇక్కడ పడిపోయిన ఏంటంటే బైబిల్లో ఉంటుంది, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేస్తాడు. హల్లెలూయా. అంటే నీతిమంతులు కష్టాలు రావా? పాస్టర్ల కష్టాలు రావా? లేకపోతే భక్తిగా ఉన్న వాళ్ళకి కష్టాలు రావా అంటే వాళ్ళే 7 మార్లు పడిపోతారు, కానీ 7 మార్లు పడ్డా తిరిగి లేస్తారు. హల్లెలూయా. ఎందుకంటే నీతిమంతులు ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టడు. హల్లెలూయా. ఆయన ఎందు భయభక్తులు గలవారు చుట్టంట ఆయన దూతను ఉంచుతాడు. ఆయన దూతను ఉంచి ఏ సమయంలో ఎలాగ రివెంజ్ తీర్చుకోవాలి, ఏ సమయంలో ఎలాగా స్పందించాలనేది దేవుడే మనకి నేర్పిస్తూ ఉంటాడు. రివెంజ్ అంటే ఇంకేమో కాదు, కానీ ప్రతి క్రైస్తవులు ఎలా ఉంటామో తెలుసా, మనం ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో క్షమించడమే దేవుడు మనకి నేర్పిస్తూ వస్తున్నాడు. ఆ క్షమాపణ మనల్ని ఉన్నత స్థితిలోనే మనల్ని నిలవబెడుతుంది. హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, కానీ దేవుడు నాకు ఇప్పుడు ఇంకొక శోధన ఎదురైంది, ఇంకొక బంధకం ఎదురైంది. ఏం తెలుసా, డాక్టర్ గారు చెప్పారు ఇంకొంచెం మాట్లాడితే నీకు ఆపరేషన్ చేయాలి, 10% మాట్లాడాలి, 90% మౌనంగా ఉండాలి. అది నాకు నా వల్ల కాదు, ఇంతవరకు అసలు ఎప్పుడు నేను అలాగా లేను. కానీ నాకు కూడా ఏం నిరీక్షణ తెలుసా, ఖచ్చితంగా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. ఆ ఆపరేషన్ వరకు అయితే దేవుడు నన్ను వెళ్ళనివ్వడు. ఎందుకు తెలుసా, ఈ స్వరంతో నేను ఇంకేదో చేయాలని దేవుని సన్నిధిలో ప్రార్థించట్లేదు, కానీ దేవా నీ సన్నిధిలో నేను ఆరాధించాలి, నీ నామమును నేను ప్రకటించాలి, నీ సన్నిధిలో పాటలు పాడాలి. ఎప్పటికీ కూడా నా ఆశ అది. నేను బ్రతికినంత కాలము కూడా, ప్రాణము పోయేంత వరకు కూడా నువ్వు నా జీవితంలో చేసిన మేలు నేను ప్రజలందరికీ చాటి చెప్పాలి. ప్రభు ఒకటే ఆశ, ఎక్కడ నిలవబడినా ఒక చిన్న సాక్ష్యం కాదు, అభి విషయం మీ అందరికీ కూడా పదే పదిసార్లు ఎందుకు చెప్తాను తెలుసా, అది ఊహకు మించింది, జరగవనుకుని భయంకరమైన క్రియలు చేసే దేవుడు అంట. హల్లెలూయా. ఎవరన్నా తిరిగి తను ఆడుకుంటుందో, తన స్కూల్కి వెళ్తే అసలు బయటకు వస్తుందని ఒక్కళ్ళని ఊహించారా? ఆ బంధకం నుండి బయట పడతామని అసలు ఎవరన్నా అనుకున్నారా? కొంతమంది అనుకున్నారు, వీళ్ళు మా మాట వినట్లేదు, పలానా పూజారి దగ్గరికి వెళ్తే ఆ చిన్న తాడు కడతాడు, ఒకవేళ ఏ దురాత్మ పట్టిందో బయటికి వెళ్ళిపోద్ది, లేకపోతే అక్కడ బాగు చేసేవాళ్ళు ఉన్నారు, ఒక చిన్నది ఏదో మీరు రావద్దు, చేతులారా మీ బిడ్డను మీరు చంపేసుకుంటారన్నారు. కానీ మేమేమన్నా తెలుసా, అలా చనిపోయినా పర్వాలేదు, కానీ దేవుని నామానికి అవమానకరంగా మనం ఏమి కూడా చేయలేడు. అసలు బాగు చేయడం ఏంటి అంటే దేవుడు బాగు చేయలేడనే కదా. ఎవరు బాగు చేస్తున్నారు మన జీవితాలు? మన జీవితాలను బాగు చేసేది ఎవరు? మన జీవితాలు కట్టేది ఎవరు? శిథిలమైన మన బ్రతుకులకి ఒక రూపాన్ని ఇచ్చి, ఒక రూపునిచ్చి, ఒక విలువనిచ్చి, గౌరవనిచ్చేది ఎవరు? దేవుడు. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా, బాగు చేయడానికి వెళ్తున్నాం. ఎక్కడ బాగు చేసుకోవడానికి? ఏం బాగు చేసుకోవడానికి? ఒకసారి మళ్ళీ మనం ఆలోచించుకుంటే, నాకు ఎందుకు ఈరోజు ఈ మాట చెప్పాలనిపించింది. నిజంగా రోజు కొన్ని కొన్నిసార్లు నా మనసుకి ఎప్పుడు కూడా అనిపించు, చాలామంది 99% అలాగే అన్నారు. ఏమని, ఏమైందమ్మా, ఒక్కసారి ఒక్కసారి వెళ్ళండి మీరు, ఒక్కసారి. కానీ ఆ ఒక్కసారి వెళ్తే 100 సార్లు కూడా వెళ్ళినట్లే. హల్లెలూయా. దేవుని నామానికి అవమానకరంగా ఎంత భక్తి చేసినా ఏం చేసినా ఒక్కొక్కసారి మన విశ్వాసం ఏమవుతుందో తెలుసా, సన్నగిల్లిపోతూ ఉంటుంది. సాతాను దాన్నే బలమైన ఆయుధంలో వాడుకుంటాడు, అది మన జీవితానికి ఉరిగా ఉంటుంది. హల్లెలూయా. రాత్రికాల సమయంలో దేవుడు మాత్రమే మన జీవితాలను బాగు చేయగలవాడు. ఒక నల్ల దారం బాగు చేస్తుందా? ఒక చింత ఎంత ఏంటది, ఒక ఇంత పోము లాంటిది ఒక బిళ్ళ కడతారు, అది బాగు చేస్తుందా? ఎవరికి చూసినా ఎక్కడో అక్కడ చిన్న తాడో ఏదో ఒకటి కనిపిస్తుంది అంటే అందులో ఉందా రక్షణ? జీవము గల దేవుని నమ్ముకుంటున్నాం మనం. ఆయన మనలో మామూలుగా ఒక మట్టి బొమ్మను చేసేలా ఉంచలేదు, కానీ ఆయన ఏం చేశాడంటే జీవాయువును ఊదాడంట. ఆయన ఊపిరిని ఊదాడు. ఆయన ఊపిరి చేత నిర్మించబడిన మనం, ఆయన భిక్షతో ఒక రకంగా చెప్పాలంటే బ్రతుకుతున్న మనం, ఎలా ఉంటున్నాం తెలుసా? ఒక్క అవకాశం ఇస్తున్నాం సాతానికి, చిన్నదే కదా ఏమైపోయింది అనుకున్నాం. కానీ ఆ ఒక్క అవకాశం ఇస్తే సాతాను వచ్చి చక్కగా ఒక భవనాన్నే మనలో నిర్మించుకుంటాడు. ఈ రాత్రికాల సమయంలో ఏమీ చెప్పలేను, కానీ నేను ఒక్క మాట చెప్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో బంధకం, ఏదో ఒక బంధకం ఉంటుంది, ఏదో ఒక ఇప్పుడైతే ఈ రోజు ఉన్నది ప్రతి ఒక్కరికి ఆర్థిక ఇబ్బందులు కదా, చాలా రకాలుగా చాలా రకాలుగా కృంగిపోతున్నాం. ఎందుకు ఈ జీవితం ఎంతకాలం ఇలాగా, ఒక సంవత్సరమా, 2 సంవత్సరాలు, ఒక రోజా, ఎప్పటికి మా జీవితాలు బాగుపడతాయి? లేకపోతే అనారోగ్యం ఎప్పటికీ కుదుట పడుతుంది? లేకపోతే మా కుటుంబంలో అశాంతి ఎప్పుడు తొలగిపోద్ది? లేకపోతే ఎప్పుడు ఈ బంధకం నుండి బయటపడుతున్నామంటే ఒకటే, మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టించాలి. మన యథార్థ ప్రవర్తన అంట, మన ఆయన సన్నిధిలో మన నడవడికి ఎలా ఉండే తెలుసా, మన నిరీక్షణకి ఆధారంగా ఉండాలి. మన నిరీక్షణకి ఆధారము ఎలా ఉంటుందో తెలుసా అంటే, మనం ఆయన సన్నిధిలో ఎంత నమ్మకంగా ఉంటున్నాం, ఆయన సన్నిధిలో ఎంత నిజాయితీగా ఉన్నాం, ఎంత యథార్థమైన ప్రవర్తన మనకు కలిగి ఉన్నాం. ఆ యథార్థ ప్రవర్తనే ఈ నిరీక్షణకు ఆధారంగా ఉంటుంది. హల్లెలూయా. ఆ బంధకంలో ఉన్న పడిపోయిన 7 మార్లు కాదు 10 సార్లు పడిపో, కానీ దేవుడు ఉన్నత స్థితిలో నిలబెడతాడు. అలాగా రెండంతలుగా మేలు చేస్తాడంటే ఉన్నత శిఖరం మీద ఊహించం మనం మన జీవితాలు. నేనైతే ఇప్పుడు అనుకున్నాను, ప్రభు ఒకసారి కళ్ళు మూసుకుంటే అనిపిస్తుంది, ప్రభు నేను నువ్వు పెట్టిన ఆ పందెంలో నేను గెలిచానేమో, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినేమో, తర్వాత నువ్వు నాకు ఎంత మంచి బహుమతి ఇచ్చావు ప్రభు, ఎన్ని మేలులు చేసావు నాయన, ఎంత ఆశీర్వాదం ఇచ్చావు ప్రభు. హల్లెలూయా. మరి అంతా ఆ బంధకం తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేవుడు బెన్నీని ఎంత సంతోషాన్ని మా జీవితంలో ఇచ్చాడు. అది రెండంతలుగా మేలే నేను అనుకుంటున్నాను. హల్లెలూయా. ప్రతి ఒక్కళ్ళు నిలబడాలి. ఆయన సన్నిధిలో నిలబడినప్పుడు, శోధనకు నిలబడినప్పుడు కృంగిపోయి పడిపోయి దొర్లేసే బదులు ఆయన సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు, ఆయన సన్నిధిలో నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? రెండంతలు. ఒక మన జీవితంలో తినివేసిన పంట, సంవత్సరముల కాలముల పంట దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. ఏ చీడ పురుగులు తినేసాయో, ఏ పసర పురుగులు తినేసాయో, ఎలా మన జీవితం శిథిలమైపోయిందో, కానీ ఆయనను నమ్ముకొని ఆయన కొరకు నిలబడితే ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, రెండంతలుగా మేలు చేస్తాను. ఆ పంట మీ సంవత్సరంలో ఏది లాస్ అయిపోయారో, ఏ సంతోషం కోల్పోయారో, ఎన్ని అవమానాలు పడ్డారో వాటికి రెట్టింపు ఘనత మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహిస్తారని చెప్తున్నాడు. ఖచ్చితంగా నేను అనుభవించిన పర్సనల్, నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్తున్నాను తెలుసా? నేను ఖచ్చితంగా ఈ సంతోషాన్ని అంతటిని అనుభవించుకున్నాను. ఖచ్చితంగా నేను నా బంధకములో నిరీక్షణ కలిగి ఉన్నాను కాబట్టి ఈరోజు రెండంతల మేలు నేను ఆయన సన్నిధిలో పొందుకున్నాను. హల్లెలూయా. అగ్నిగుండం, ఎలాంటి అగ్నిగుండం ఏం జరుగుతుందో తెలియదు, ఈ గంట ఏం జరుగుతుందో తెలియదు, తర్వాత నిమిషం ఏం జరుగుతుందో నా జీవితంలో తెలియదు, కానీ ఎప్పుడేం జరుగుతుందో తెలియదు, కనీసం ఊహకు అందదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన సన్నిధిలో మరి ప్రార్థించగలిగాం కాబట్టి, ఆయన కొరకు నిలబడ్డాం కాబట్టి దేవుడు మా పక్షాన్ని నిలబెట్టి ఈరోజు ఈయన సన్నిధిలో నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఈ డయాస్ మీద నిలబడ్డ నాకు 1% కూడా అర్హత లేదండి, నిజంగా చెప్తున్నాను.
ఏ అర్హత నాకు లేదు, కానీ కేవలం దేవుని కృప మాత్రమే. ఆయన నన్ను ఎన్నుకున్నాడు. ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన పక్షాన్ని నుండి నడిపిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ విధంగా ఆయన సన్నిధిలో నేను వాడబడుతున్నాను. మరొకసారి చెప్తున్నాను, నేను వాక్యం చెప్తూ నాకు వచ్చి ఉండొచ్చు, కానీ అది ఎలాగ ఇంప్రూవ్ చేసుకోగలను, నేను ఎలాగా దేవుడు నాకు ఇచ్చిన తలాంతి నేను ముందుకు తీసుకెళ్ళగలనంటే ఖచ్చితంగా అక్కడ ఒక మెంటర్ ఉండాలి కదా, ఖచ్చితంగా బలపరచడానికి ఒకళ్ళు ఉండాలి. దేవుడు నిజంగా అంటే ఇది ఎవరు వింటున్నారో ఎవరికి అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ నిజంగా నేను ఈరోజు చాలా సంతోషంగా సంతృప్తిగా ఉన్నాను. ఈ గొంతు పాడడానికి అవసరం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఆయన మాటలు ప్రకటించడానికి ఎక్కడ నిలబడ్డా ఆయన కోసం నేను పని చేయడానికి ఆయన నేర్పరచుకున్నాడని నేను అనుకుంటున్నాను. నిజంగా నాకు సహకరించి మరి నాకు ఇంత అవకాశం కల్పిస్తున్నా మరి మన సంఘ కాపరి గారికి అయితే మరొకసారి దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా నా ఊపిరున్నంత వరకు నేను బ్రతికిన కాలం అంతా కూడా నేను పొందుకున్న ఈ ఆశీర్వాదం నా బంధకాల నుండి బయట తీసుకొచ్చి జీవం గల దేవుడు నిజంగా ఈరోజు అనుకుంటున్నాను. చాలామంది చెప్తారు నిజంగా దేవుడు మీ జీవితంలో అన్యజనులు అనుకుంటున్నారు, ఏమనంటే వీరి కొరకు దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఒకవేళ యెహోవా మనకు తోడే ఉండకపోతే ఈ మనుషులు ఎలా చేస్తారంట, ప్రాణములతోనే మనల్ని మృంగేస్తారు. ఒకవేళ మింగగలిగే శక్తి ఉంటే మనం అలా నోరు తెరిచి మనల్ని మింగేస్తారు. అలాంటి ప్రజల మధ్య మనం బ్రతుకుతున్నాం. కానీ దేవుడు ఎప్పటికీ కూడా వాళ్ళ పనులకు కానీ వాళ్ళ మాటలకు కానీ మనల్ని అప్పగించనివ్వడు. ఎందుకు తెలుసా? ఆయన కొరకు ఆయన సంతానమైన మనం, అంటే సంతానం అంటే ఒక పాస్టర్ పిల్లలైనా అంటే కాదు, కానీ ఆయన బిడ్డలమైన మనం అందరం కూడా ఆయన సంతతి కాబట్టి ఎప్పటికీ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. విడిచిపెట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? చిన్న కష్టం, చిన్న శోధన, చిన్న అవమానం వచ్చినప్పుడు రామ్ ఫస్ట్ చేసేది ఏంటి తెలుసా? దేవుడే మనకి లోగోగా కనిపిస్తాడు కాబట్టి చర్చికి రావడం మానేస్తాం. కొంచెం కష్టం కలిగితే చర్చికి రాం. ఎవరన్నా మాట అంటే శనివారం ప్రార్థనకి రాం కదా. ఎవరైనా గద్దిస్తే ఆదివారం ఆరాధనలో కనిపించాం. మరి ఇన్ని రకాలుగా దేవుని నామానికి అవమానం కలిగిస్తున్నాం మనం. ఇన్ని రకాలుగా ఆయన ప్రేమని, ఆయన జాలిని మనం చులకనగా చూస్తున్నాం. కానీ దేవుడు ఏమాత్రం కూడా వాటిని తీసుకుంటున్నాడా? తీసుకుంటలేదు. కానీ ఇంకా ఏం చెప్తున్నా తెలుసా? మీరు ఇంకా నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు రెండంతలుగా దేవుడు మేలు చేస్తానని చెప్తున్నాడు తప్ప మీరు చేసే పనులకి ప్రతీకారం చేస్తానని అనట్లేదు. కానీ ఆయన ఇంకా క్షమిస్తానేమన్నాడు. ఆయన కోసం నిలబడదాం ఖచ్చితంగా. మనమున్న పరిస్థితులను బట్టి ఆ బంధకాలన్నింటిలో కూడా నిరీక్షణ కలిగి ఉండి ఆయన ఇచ్చే మేలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.